ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ డ్రింక్ చాలా సులభంగా చాలా టేస్టీగా nabati మిల్క్ షేక్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. నేను చెప్పే టిప్స్ని పాటించి చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా షాపులో కొని తాగినట్లుగానే ఉంటుంది. ఈ రెసిపీని చేసే ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ముందుగా నేను ఇక్కడ Nabati wafer ten rupees chocolate ఫ్లేవర్ని తీసుకుంటున్నానండి. ఈ మిల్క్ షేక్కి ఒక ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు పొడిగా ఉన్న ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ వేఫర్స్ని మొత్తాన్ని వేసుకుందాం. దాని తర్వాత రెండు టేబుల్ స్పూన్ పంచదారని వేసుకోవాలి. స్వీట్కి తగినంతగా వేసుకోవాలి. దాని తర్వాత ఒక కప్పు పాలను తీసుకోండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు గంట వరకు ఫ్రీజర్లో పెట్టి తీసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వెనీలా ఐస్ క్రీమ్ని తీసుకోండి. వెనీలా ఐస్ క్రీమ్కి బదులుగా చాక్లెట్ ఐస్ క్రీమ్ని కూడా యూస్ చేసుకోవచ్చు. మిల్క్ షేక్ అంటేనే కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కనుక నేను ఇక్కడ హర్షీ సిరప్ని వేసుకుంటున్నాను. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక వీటిని మెత్తగా జ్యూస్లా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ఇలా ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని సర్వింగ్ గ్లాస్ చుట్టూరా ఇలా హర్షీ సిరప్తో గార్నిష్ చేసుకుందామండి. చూడడానికి బాగుంటుంది, అలాగే తాగేటప్పుడు కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్లాస్ చుట్టూరా గార్నిష్ చేశాక ముందుగా మిక్సీ వేసుకున్న మిల్క్ షేక్ని ఇందులోకి పోసుకుందాం. దాని తర్వాత మిల్క్ షేక్ పైన ఇలా ఒక టేబుల్ స్పూన్ వెనిలా ఐస్ క్రీమ్ని పెట్టుకుందామండి. ఇంకొంచెం టేస్టీగా ఉండడం కోసం ఇలా హర్షీ సిరప్ని పోసుకుందాం. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొన్ని పిస్తా పప్పుల్ని వేసుకుందాం. ముందుగా మనం nabati బిస్కెట్లని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. వాటిలోంచి ఇలా రెండు పీసెస్ని తీసుకొని ఇలా గార్నిష్ కింద పెట్టుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అంతేనండి, చాలా సులభంగా చాలా టేస్టీగా చేసుకోగలిగే nabati మిల్క్ షేక్ రెడీ. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.